V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
గ్యాప్ వచ్చిందా? పద్ధతిగా జరిగినా జరగకపోయినా పథకం ప్రకారం జరగాలి. ఏంటిది పద్ధతి పథకం అనుకుంటున్నారా? Because ఏం చేసినా సరే ఒక పథకం ప్రకారంగా చేస్తే సూపర్ హిట్ అయిపోతుంది ఏ పనైనా సరే. అందరికీ నమస్కారం. నాతో పాటు ఉన్నారు ఒక పథకం ప్రకారం హీరో మన సాయిరామ్ శంకర్ గారు. హలో సాయిరామ్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. హాయ్ అండి. బాగున్నాను.
అసలు ఫుల్ జోష్తో ఉండాలి, ఫుల్ ఎనర్జీతో ఉండాలి కదా సార్, ఎందుకంత సటిల్గా హలో చెప్పారు
కొంచెం డీసెన్సీ. ఒక పథకం ప్రకారం కొంచెం డీసెన్సీ.
కూడా? అమ్మ బాబోయ్, డీసెన్సీయా? యాక్చువల్లీ ఒక మాట చెప్పండి, ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు గ్యాప్ వచ్చిందా, గ్యాప్ ఇచ్చారా?
రెండు అండి.
ఏదో ఒకటి చెప్పండి సార్,
మీరు అడిగిన క్వశ్చన్లో రెండు ఉన్నాయి అంటున్నాను. ఒకటి గ్యాప్ వచ్చిందండి, కొన్ని తర్వాత కొంచెం గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది పరిస్థితులు, అంతే.
ఆ కాన్సిక్వెన్సెస్ ఏంటో వినొచ్చా?
ఏం లేదండి. దాన్ని అంటే నేనైతే షూటింగ్లో రెగ్యులర్గానే ఉన్నా, కాకపోతే ఆ షూటింగ్స్ కొంచెం లేటుగా కరోనా తర్వాత మళ్ళీ ఆగడం, మళ్ళీ సెకండ్ వేవ్ రావడం, మళ్ళీ ఆగడం. సో అలా ఈ త్రీ ఫిలిమ్స్ కూడా అలా స్టా కొంచెం ఆన్ అండ్ ఆఫ్తో జరిగినాయండి. సో దానికి ముందు టూ థౌజండ్ సెవెంటీన్ నాది లాస్ట్ ఫిల్మ్ రిలీజ్ అయింది.
ఎయిటీన్ నైన్టీన్లో షూ షూటింగ్ స్టార్ట్ చేసాం, కరోనా వచ్చింది. ఇంకా ఆ గ్యాప్ గ్యాప్ ఈ గ్యాప్లా ఉందండి.
సో ఇప్పుడు గ్యాప్ని బ్రేక్ చేస్తూ వస్తున్న ఈ సినిమా తర్వాత మళ్ళీ ఆ పాత సినిమాలన్నీ లైనప్ అయిపోయి ఇప్పుడు మళ్ళీ ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు అయితే?
ఇప్పుడు ఒక పథకం ప్రకారం డెఫినెట్గా మీరు అన్నట్టు ఇంకొక సినిమా ఉందండి, అది కూడా రిలీజ్ అయిపోద్ది దీనివల్ల.
అది కూడా రిలీజ్ అవుతుంది.
<laughs>
Okay, super. ఈ సినిమా గురించి స్పెసిఫిక్గా మాట్లాడితే ఇది ఒక క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ మూవీగా ఒక పథకం ప్రకారమే వస్తున్నారా?
కరెక్ట్ అండి, పథకం ప్రకారమే ప్లాన్ చేసి వచ్చేస్తున్నాం అండి.
అంటే ఎలా చెప్తున్నారు ఒక పథకం ప్రకారం? ఇలాంటి జానర్ సినిమాలు చేస్తే సినిమా సూపర్ హిట్ అవుతుంది, ఇలాంటివి మనం చేయలేదు కాబట్టి మనం చెయ్యాలి, అదా మీ ప్లాను?
అంటే ఇలాంటి జానర్ సినిమాల్లో కూడా మనకి కరెక్ట్గా ఆడిన సినిమాలోనే ఆడిన సినిమాలు కూడా ఉన్నాయి.
సో మీ పథకం ఏంటని అడుగుతున్నా.
నా పథకం ఈ సినిమా వరకు మేము తీసుకున్న ఏంటంటే అండి, విలన్ చెప్పండి అని, విలన్ని మీరు చెప్పండి. సో ఫస్ట్ హాఫ్లో చూసి మీరు విలన్ ఎవరో చెప్తే, సెకండ్ హాఫ్ అయిన తర్వాత మీరు చెప్పిన వ్యక్తి విలన్ అయితే మీరు స్పాట్లో టెన్ థౌజండ్ తీసుకెళ్ళచ్చు.
అంటే ఇది ఎప్పుడు వస్తుంది ఈ ఆఫర్? మీ ప్రెస్ మీట్ చూసా, ఏంటి ఇంత ఘనంగా చెప్తున్నారు, విలన్ ఎవరో గెస్ట్ చేయమని ప్రైజ్ మనీ అనౌన్స్ చేస్తున్నారు, అసలు మీరేంటి మీ గట్స్ ఏంటని అనుకున్నా. సో ఈ ఆఫరు సినిమా ఫస్ట్ డే ఉంటుందా? విలన్ ఎవరో చెప్పండి అందరికి తెలిసిపోతుంది.
సెకండ్ డే అంటే అందరికీ తెలుస్తుంది, మ్యాట్నీకి తెలిసిపోతుంది అండి.
First show first show morning show అంటే అంత కాన్ఫిడెంట్ అంటే విలన్ ఎవరో చెప్పలేనంత.
First show morning show morning షోకి చెప్పలేమండి, చెప్పలేం. స్క్రీన్ ప్లే అలా ఉందండి. అంటే డైరెక్టర్ అంటే ప్రతి సినిమాకి ఏదో ఒక ప్రమోషన్ పట్టుకుంటాం మనం, బట్ ఈ సినిమాలోనే కథలోనే ప్రమోషన్ ఉంది, దాన్ని పట్టుకుందామని స్టార్ట్ చేసాం.
మనలో మన మాట సార్, విలన్ ఎవరండి?
విలనే <laughs>
అసలు ఎంత చెప్పినా చెప్పట్లేదుగా మీరు అసలు, ఎంత అడిగినా.
లే బాగుంటుందండి, మీరు చూడండి, మీరు థ్రిల్ ఫీల్ అవుతారు.
ఇంకొక ఇంకొక ఏమంటారు దాన్ని, ఒక సస్పెక్ట్, కొంపతీసి మీరే విలనా?
అదే నేను అంటున్నానండి. <laughs>
అసలు ఏం చేసినా ఆయన అయితే విలన్ ఎవరో చెప్పట్లేదు. ఫస్ట్ డే ఫస్ట్ షోకి వెళ్ళాకే అర్థమవుతుంది విలన్ ఎవరు అన్నది. సరే అయితే సో జనరల్గా అండి మీ కెరియర్ గురించి కానీ మీ ఫిల్మోగ్రఫీ గురించి కానీ మాట్లాడాల్సి వస్తే, ఎవరికైనా ఒక హీరోగా ఎస్టాబ్లిష్ అవ్వాలి అని అంటే, ఒక ఆర్టిస్ట్గా ఎస్టాబ్లిష్ అవ్వాలి ఇండస్ట్రీలో అంటే initial years very crucial period. ఇదైన తర్వాత నెక్స్ట్ ఒక సక్సెస్ రావచ్చు, లేకపోతే కొంచెం స్ట్రగ్లింగ్ పీరియడ్ అయిన తర్వాత కొన్ని బెనిఫిట్స్ని ఎంజాయ్ చేయొచ్చు, ఇట్లా ఉంటుంది గ్రాఫ్. మీరు లాంచ్ అయినప్పటి నుంచి first three movies were like super blast, later on flops రావడం స్టార్ట్ చేసాయి, which is completely reverse. ఎలా చూస్తారు దీన్ని మీరు?
అదే సక్సెస్లో ఇది కూడా ఒకటి అని నేను ఎప్పుడు ఫిక్స్ అవుతానండి.
ఇప్పుడు మీరు అన్నట్టు వన్ ఫోర్ త్రీ తర్వాత బంపర్ ఆఫర్ వరకు బాగున్నాయి కదా. ఆ తర్వాత నుంచి సినిమాలు మనం అంటుంది ఏంటంటే సక్సెస్ కాలేదు. సో నేను ఫీల్ అయ్యేది ఏంటంటే నాది అది నా వర్క్. అంటే నా మామూలు మన పనిలోనే ఏంటంటే ఒకటి లో ఒకటి లో ఉంటుంది, ఒకటి హై ఉంటుంది. ఈ రెండు చేయడమే నా జాబ్ అని నేను ఫీల్ అవుతాను.
అంటే శంకర్ గారు, ఈ ఇంటర్వ్యూ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు ఫస్ట్ ఏ మెన్షన్ చేసినట్లు చాలా డీసెంట్గా ఉండాలని ఫిక్స్ అయ్యి వచ్చారా?
లేదండి,
అదర్వైజ్ ఆల్సో స్థితప్రజ్ఞత మీకు చాలా ఎక్కువ అట్లాగే అనిపిస్తుంది మీరు మాట్లాడుతుంటే.
లేదు అంతే అండి, నేను చెప్పింది అది కాదు కాదు మీరేమడిగారు, ఎందుకు రీజన్ అన్నారు.
రీజన్ ఎందుకు అనట్లేదు. యూజువలీ ఒక ఫెయిల్యూర్ తర్వాత సక్సెస్ తీసుకోవడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక సక్సెస్ తర్వాత ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేయడానికి గట్స్ కావాలి, మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వాలంటే. సో ఆ ట్రాన్సిషన్ ఫేజ్ మీరు చూశారు కాబట్టి how did you cope up with it is my question.
అదే నేనేమంటున్నానంటే అండి, నేను కూడా అదే చెప్పా. ఇప్పుడు ఈ ఇప్పుడు కెరియర్ అంటేనే ఈ రెండు ఉంటాయి కదా. నేను రెండింటిని సక్సెస్ వస్తే వెరీ హ్యాపీ అండి, అలా అని చెప్పి లో వచ్చిందని చెప్పి మనం దాన్ని పట్టుకుని నేను ఉండను. సో అందుకనే అసలు లాస్ట్ సినిమా ఏంటి నాకు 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 అనవసరం, నెక్స్ట్ సినిమా ఏంటి, ఓకే అవునా, నెక్స్ట్ ఏంటి, అంతే. ఇప్పుడు దాని గురించి నేను ఆలోచించనండి.
Got it got it Actually good for health also, good for everything, good for everybody.
అదే చుట్టుపక్కల కూడా మంచిదండి, అందరికీ అందరికీ మంచిది.
ఆహా, నేను అనేది ఈ ఈ అందరికీ కూడా ఈ ఈ థియరీని యాక్సెప్ట్ చేసుకుంటే గతం గతః, ప్రెజెంట్ దాని మీద ఫోకస్ పెట్టాలి is what you're saying.
Correct అండి.
వన్ ఫోర్ త్రీ మూవీ టైంలో అండి బేసికల్గా ఆ సినిమా సూపర్ హిట్. పూరి గారు కెరియర్లో కూడా చాలా పీక్స్లో ఉన్నారు. ఈ సినిమాకి ఆయన డైరెక్ట్ చేశారు, ప్రొడ్యూస్ చేశారు. ఈ లెవెల్ ఆఫ్ ఎఫర్ట్ ఒక బ్రదర్గా పూరి జగన్నాథ్ గారి నుంచి మీకు వచ్చినప్పుడు మీ వైపు నుంచి ఉండే ఆ గ్రాటిట్యూడ్ ఫీల్ ఏంటండి ఆ టైంలో? ఆయన ఒక రాముడైతే నేను ఒక లక్ష్మణుడు టైప్లో ఉండిందా?
లేదండి,
సరే అండి, లేదు, వన్ లైన్ answer, one word answer చెప్పండి.
కాదు నేను చెప్తున్నా, లేదు లేదు చెప్తున్నాను. మీరు రాముడు అంటే లక్ష్మణుడు అన్నారు కదా, కాదండి, ఆయన మాకు ఎప్పుడు కూడా బ్రదర్ కాదు, దశరథుడు అంటాడే. అది నాకు కానీ మా రెండో బ్రదర్కి కానీ మేము ఫాదర్ తర్వాత ఫాదర్ అంతే.
సూపర్.
సో అది అయితే ఎప్పుడూ ఉందండి. ఎందుకంటే ఇప్పుడు నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఫస్ట్ ఇండస్ట్రీకి వచ్చింది అన్నయ్య అన్నయ్య దగ్గర పనిచేశా. హీరోని చేద్దాం అని అనుకున్నారు అంటే దాని నా మీద ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ అయింది. సో ఒక బ్రదర్గా ఇన్వెస్ట్ చేస్తారు చాలామంది, లేకపోతే ఇంకొక బ్రదర్కి బ్రదర్లకి సపోర్ట్ ఉంటుంది. కాకపోతే నేను చూసిన వ్యక్తి మా అన్నయ్యలో ఏంటంటే దానికి ఎప్పుడు వెనకడ్డు.
అంటే సపోర్ట్ చేయడానికి, బ్యాకప్ చేయడానికి.
లెక్ అంటే ఇప్పుడు ఫ్యామిలీలో చాలామంది ఒక లెక్కలు వేస్తూ ఉంటారు కదా, ఈ లెక్కలు ఇక్కడ ఉండవు
ఓ వండర్ఫుల్.
ఉండవండి. ఇప్పుడు ఏంటి ఇన్ని, ఇప్పుడు సినిమా తీయాలి, తీద్దాం, దీనికి ఒక లెక్క. ఇంట్లో కూడా అంటే వదిన దగ్గర నుంచి కూడా అలాంటిదే ఉండదు. కాబట్టి నేనేమంటున్నానంటే ఆయన ఎప్పుడూ కూడా ఈయన్ని ఎలా నిలబెడదాం, లేకపోతే మా రెండో బ్రదర్ని ఏంటి ఇప్పుడు నువ్వు ఏంటి పాలిటిక్స్, ఏంటి సపోర్టు, ఓకే ఏంటి సపోర్ట్ ఇది ఆయన
ఇప్పటికీ మీ ఇద్దరి మధ్యలో రిలేషన్ అలాగే ఉందా అండి?
అన్నయ్యకైనా ఉందండి. బ్రదర్ బ్రదర్ బ్రదర్సే కదండి రిలేషన్
పూరికి మీకు కూడా ఇప్పటికీ అదే ఉంది. అదే అంటున్నా, అప్పటికి ఉన్న గ్రాటిట్యూడ్ ఫీలే కాకుండా ఓవరాల్గా,
ఉంటుంది కదండి, ఉంటుంది, ఉంది
not to dig deep into your family issues అండి, బట్ స్టిల్ ఒక చిన్న పాయింట్, లావణ్య గారికి పూరి గారికి మధ్యలో ఉన్న రిలేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉంది?
మంచిదే ఉంది ఉంది కదండి, స్ట్రాంగే కదండి. సో ఇద్దరు అంటే ఎప్పుడో అన్నయ్య లవ్ చేసి ఇద్దరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. సో ఇప్పుడు ఎప్పుడు స్ట్రాంగ్గానే ఉంటారు. ఉంది,
బయట వస్తున్న రూమర్స్కి సంబంధించి కానీ
ఉంటాయి ఆ రూమర్స్ మామూలుగా ఉంటాయి కదండి. బట్ అదే అంటున్నాను నేను, ప్రాక్టికల్గా ఇద్దరు బాగుంటారు ఎప్పుడు కూడా.
టూ థౌజండ్లో మీ బంపర్ ఆఫర్ రిలీజ్ అయిన తర్వాత ఇందాక నేను అడిగిన నా ఫస్ట్ క్వశ్చన్, గ్యాప్ ఇచ్చారా, గ్యాప్ వచ్చిందా అన్నప్పుడు ten ఆ టైంలో బంపర్ ఆఫర్ తర్వాత తిరిగి మళ్ళీ ఇప్పటిదాకా సినిమా లేకపోవడానికి మధ్యలో ఉన్న రీజన్స్ మీరు చెప్పిన కరోనా కానీ, సినిమాలన్నీ స్లోగా పట్టాలెక్కడం కానీ, ఇవన్నీ చూసుకుంటే ఆఫ్టర్ సచ్ బ్రేక్ మళ్ళీ సినిమాలు చేసేటప్పుడు what was that one feeling, ఈ సినిమా చేస్తే నేను ఇలా చేయాలి, ఈ సినిమా ఈ సబ్జెక్ట్ అయితే నేను చేయాలి, నా వైపు నుంచి నేను ఈ కరెక్షన్స్ చేసుకొని ప్రేక్షకుల ముందరికి వెళ్ళాలి.
Two thousand nine two thousand ten ten nine
సో అట్లా మీ self talk, introspection of Sairam Shankar ఏంటి అంటే ఏం చెప్తారు?
టూ థౌజండ్ నైన్ తర్వాత నేను చాలా నాకు నచ్చిన సినిమాలే మంచి ప్రాజెక్టులు చేశానండి. ఒకటి శ్రీహరి గారితో చేశాను నేను, ఒకటేమో మన శరత్ కుమార్ గారితో.
అవును.
సో ఇలా కాంబినేషన్స్, మంచి కాంబినేషన్స్, మంచి బడ్జెట్స్, మంచి కథలు. అంటే మంచి కథలు అంటే నాకు నచ్చిన కథలు, ప్రొడ్యూసర్కి అందరికీ నచ్చిన కథలు. సో అక్కడి నుంచి ఏంటంటే అనుకున్నది మనకి జరగలే. అంటే ఈ సినిమా ఆడుద్ది, రీజను కథ ఓకే, ఇంకొక సినిమా ఆడలేదు, reason releasing problem, time problem, లేకపోతే పబ్లిసిటీ ప్రాబ్లం. సో ప్రాబ్లమ్స్ కథలోనే కాదండి, నేను ఎంచుకున్న కథే కాదు, రిలీజింగ్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చినాయి.
ఓకే.
సో ఈ సినిమాకి ఈ ప్రాబ్లం వచ్చింది, నెక్స్ట్ మనం అది చేయకూడదు అంటే దాన్ని రెక్టిఫై చేసుకుంటూ వెళ్ళేవాడిని. బట్ ఆ టైంలో ఇంకొకటి ఏదో వచ్చేది.
ఈ ఆ గ్యాప్లో వచ్చినాయన్నీ అలానే వచ్చినాయండి. ఒకటి మనకి ఆరు సీమాంధ్ర ప్రాబ్లమ్స్లో ఒక సినిమా వచ్చింది, ఒకటేమో డిమానిటైజేషన్స్ దాంట్లో వచ్చింది. సో ఏంటంటే అది మేము ప్లానింగ్ చేయలేదు, ప్రొడ్యూసర్ కూడా అలా ప్లాన్ చేయరు, తప్పని పరిస్థితి అక్కడ చేయాల్సి వచ్చింది. సో అప్పుడు డెసిషన్ తీసుకున్నది కొంచెం రాంగ్ అయ్యేది, రాంగ్ అయింది. సో ఎప్పుడు కూడా ప్రతి సినిమా ఒక లెసన్ అండి, లెసన్ ఇది. ఈ సినిమాలో ఇలా జరిగింది, ఈ సినిమాలో జరగకూడదంటే ఇంకొక ప్రాబ్లం వస్తుంది. లేదు ఈ సినిమాలో ప్రాబ్లం జరిగింది, ఈ సినిమాలో అదే ప్రాబ్లం వస్తున్న ప్రాబ్లం జరుగుతుంది, ఇంకొకటి ఏదో కొత్తగా మనల్ని చా ఛాలెంజ్ కాదు, మనల్ని ఒక పాజిటివ్ వైపు డ్రైవ్ చేసేది మనకు దొరకవచ్చు.
కొత్త ఛాలెంజ్ రావచ్చు.
సో మనం ఏది గెస్ చేయలేం. సినిమాని నమ్మాం, సినిమా చేసుకుందాం, రిలీజింగ్ డేటు, దాన్ని ఎలా పుష్ చేయాలి, ఎలా థియేటర్లను పట్టాలి, అంతే.
సో ఈ సినిమాకి ఇంత వరకు చేసే దాంట్లో ఆ టీంలో మీరు కూడా ఉన్నారు. అయితే ఆ బ్రెయిన్ స్టార్మింగ్ దగ్గర నుంచి కావచ్చు, లేకపోతే ఏమేమి ఛాలెంజెస్ ఫేస్ చేసి ఉంటే దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి అన్న విషయానికి సంబంధించి కావచ్చు, మీ పాత్ర కూడా డెఫినెట్లీ ఉంటుంది అయితే ఈ సినిమాలో.
ఒక పదం పరంగా ఉందండి, ఉందండి, డెఫినెట్గా ఉంది. ఇప్పుడు రిలీజింగ్
అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఏమేం చేశారండి సో that ఈ జాగ్రత్తలు తీసుకుంటే సినిమా రిలీజ్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఈ ఛాలెంజెస్ మనం ఇదివరకు కంటే ఇప్పుడు ఓవర్కమ్ అయ్యాము అనుకునేవి సినిమా పరంగా ఏమున్నాయి?
ఫస్ట్ పబ్లిసిటీ అండి.
విలన్ పబ్లిసిటీతో హండ్రెడ్కి హండ్రెడ్ కొట్టేశారు.
అదే అండి, అదే అంటున్నాను. మాకు నిజంగానే మీరు అంటే థియేటర్కి రప్పించడానికా అన్నారు? అవును, రప్పించడానికే, రప్పించడానికే.
సూపర్ అసలు.
కాకపోతే సినిమాలో లేనిది మేము పబ్లిసిటీ చేయట్లేదు, సినిమాలో ఉన్నదాన్నే మిమ్మల్ని అడుగుతున్నాం. అదేంటి ఛాలెంజ్ కాదు, మీరు చెప్పండి, తీసుకెళ్ళండి డబ్బులు. మీరు చెప్ మీరు చెప్పాలనే నేను అనుకుంటున్నాను. చెప్తే టెన్ థౌజండ్ నాకు హ్యాపీ, చెప్పలేకపోతే వెరీ హ్యాపీ.
<laughs> ఎలా అయినా హ్యాపీ మాత్రం కామన్. సూపర్.
సో ఆ పబ్లిసిటీ మాకు ఉపయోగపడింది. ఇకపోతే థియేటర్స్ మనం ప్లాన్ చేసుకోవాలి, డేట్ను డేట్ కరెక్ట్గా లాక్ చేయాలి. ఫెబ్ ఫెబ్ సెవెంత్ లాక్ చేసామండి. ఇప్పుడు థియేటర్స్ ఎప్పుడు దొరుకుతాయి అంటే ఈ ట్రైలరు, మీరన్న ఈ కాంటెస్ట్ అంతా రీచ్ అయ్యేటట్టు మనం చేయాలి, బయ్యర్స్కి ఆడియన్స్కి రావాలి.
కాన్ఫిడెన్స్ రావాలి. ఆల్రెడీ వచ్చింది ట్రైలర్, చాలా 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 బాగుంది.
అవునండి, అదొకటి బాగా రీచ్ అయిందండి. మీ వరకు రీచ్ అయిందంటే హ్యాపీ.
మా వరకు ఏంటండి మొత్తం అసలు రెండు తెలుగు స్టేట్స్లో మారుమ్రోగిపోతుంది.
<laughs> లే
నేను ఏదో మీరున్నారని చెప్పట్లేదు, నిజంగా బాగుంది.
నిజమండి. ఇప్పుడు అది రీచ్ అయింది ఇప్పటికి. అది మేము నా సినిమా చాలా రోజుల తర్వాత అది రీచ్ అయింది. సో ఇప్పుడు మనం చేసే పబ్లిసిటీ, మనం చేసే ఇప్పుడు ఈ ఇలాంటి ఇంటర్వ్యూస్ కానివ్వండి, లేకపోతే పబ్లిక్లో మనం చేసేది బయ్యర్స్కి కానీ ఆడియన్స్కి కానీ మనం ఓకే అని అనిపిస్తే మాకు ఈజీ అయిపోతుంది. సో మా మీద డిపెండ్ అయ్యింది ఇప్పుడు సినిమా.
సూపర్.
సినిమా పరంగా సినిమా పాస్ అండి, సినిమా డౌట్ లేదు అసలు.
ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనం అమెజాన్ చూస్తామండి, నెట్ఫ్లిక్స్ చూస్తాం, సినిమాలు చాలా వస్తుంటాయి. బట్ ఒరిజినల్స్ వస్తాయి, వాళ్ళ ఉంటాయి. ఒరిజినల్స్ ఉన్న క్వాలిటీ మిగతా సినిమాలు ఉండవు. ఆ ఒరిజినల్స్ ఏ క్వాలిటీయో, ఏ స్టాండర్డ్లో ఉంటుందో, ఏ మేకింగ్ రేంజ్లో ఉంటుందో, దానికి ఏం ఏమాత్రం తీసిపోదు ఈ సినిమా, తీసిపోదండి.
వండర్ఫుల్. సో ప్రొడక్షన్ స్టాండర్డ్స్ అన్నీ కూడా ఎక్స్ట్రీమ్లీ హై అని చెప్తున్నారు.
హై అండి. ప్రొడక్షన్ కానీ, మేకింగ్ వాల్యూ కానీ, Artist performances కానీ, లేకపోతే ఆర్ట్ డైరెక్షన్ కానీ, మ్యూజిక్ కానీ, సౌండ్ కానీ, అసలు అన్ చాలా అంటే అంటే నాకు ఆనందం ఏంటంటే రేపు నెట్ఫ్లిక్స్లో నా సినిమా ఆ నెట్ఫ్లిక్స్తో సమానంగా ఉంటుంది.
Making values. వండర్ఫుల్, సూపర్.
నిజమండి. సో అంత రావడానికి రీజను ఒకటి డైరెక్టర్, రెండు టెక్నీషియన్స్. సో అంటే వన్ ఆఫ్ the అంటే టాప్ టెన్ ఇండియాలో one of the top ten తీసుకుంటే ఒక డిఓపి ఆయన, అంటే గ్యాంగ్స్ ఆఫ్ వసేపూర్ మీరు చూసే ఉంటారు, దేవుడి చాందిని బార్, ఆ డిఓపి వచ్చేసారు.
Yes yes.
గోపి సుందర్ గారు, రాహుల్ రాజ్ గారు మ్యూజిక్. సో ఇలా డిపార్ట్మెంట్స్ అన్నీ వచ్చినాయండి, మంచి మంచి టెక్నీషియన్స్ వచ్చారు.
సో మీ అందరి ఎఫర్ట్స్ డెఫినెట్లీ హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ సగం హిట్ సాధించేశారని మాట్లాడతాను నేను, because నిజంగా ట్రైలర్ చాలా బాగుంది కాబట్టి. మోస్ట్ ఇంపార్టెంట్లీ అండి, టు బి వెరీ ఆనెస్ట్, జనాలు మిమ్మల్ని హీరోగా యాక్సెప్ట్ చేశారు. ఫస్ట్ మీ three films were like super hit, Ranga I mean launch was like extraordinary. మీరు అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేసినప్పుడు కూడా ఆ సినిమాలన్నీ సూపర్ హిట్టే. మీరు ఏది పట్టుకున్నా people accepted you in whatever role you played. కానీ ఒక హీరోగా మీరు ఎస్టాబ్లిష్ అయ్యే టైంలో మీకు మీరే సరిగ్గా న్యాయం చేసుకోలేదేమో టు కంటిన్యూ that stardom అన్నది మాత్రం ఒక ఒక ఫీలింగ్ ఉండింది నాకు. What you say about that?
మీది రాంగ్ అండి.
Okay, prove me wrong sir, I will be more happy than that.
Accept చేశారు నిజంగానే, మీరు అన్నది సక్సెస్ అయింది. సో తర్వాత మన సినిమా ఆడకపోతే, మనం ఎంచు ఎంచుకున్న కంటెంట్ జనాలకి నచ్చకపోతే కదండి. సో అది మా మాది నాది రాంగ్, అంటే ఆ కంటెంట్ రాంగు, నేను
కంటెంట్ రాంగ్ అవ్వచ్చు, మీరు ఇందాక అన్నట్లుగా ఎక్కడో ఒకడ మిస్టేక్ జరగచ్చు, టెక్నికల్గా కావచ్చు
మిస్టేక్ జరగవచ్చు అంతే. అంటే ఇది నా ప్రాబ్లం, బట్ వాళ్ళు యాక్సెప్ట్ చేశారు ఇంతకుముందు సినిమాలు కూడా. సో అలాంటి వాళ్ళు యాక్సెప్ట్ చేసే సినిమా నేను ఇవ్వలేకపోయాను అంతే. ఇప్పుడు మళ్ళీ వస్తే మళ్ళీ రెడీగా చూస్తారు, ఓకే బాగుంటుంది డెఫినెట్గా, ఓకే. ఇప్పుడు కూడా బంపర్ ఆఫర్ చెప్తారు, లేకపోతే వన్ ఫోర్ త్రీ చెప్తారు, ఇంకా గుర్తుంది. ఆ గుర్తున్న దాన్ని ఒక్కసారి మనం తీసుకెళ్ళాను అనుకోండి, ఓకే యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు అదే జరుగుతుంది ఒక పథకం ప్రకారం.
అంటే బంపర్ ఆఫర్లో కానీ వన్ ఫోర్ త్రీ కానీ మీరు హిట్ అయిన సినిమాలు మీరు చూస్తే ఆ క్యారెక్టర్కి సిమిలర్ రిజెంబులెన్స్లో ఆ ఎనర్జీతో అలా చేశారా ఈ సినిమా? అదే నా ఒక పథకం ప్రకారం.
కాదండి, అదే అంటున్నాను, ఎనర్జీ అంటే ఓ గెంతడం కాదు.
ఒకటే ఎనర్జీ కాదు,
క్యారెక్టర్లో ఇప్పుడు ఇందులో ఈ క్యారెక్టర్కి ఉన్న ఎనర్జీ ఏంటంటే ఒక క్రిమినల్ లాయరు, క్రిమినల్ లాయర్ అయినా క్రిమినల్లా,
what is required.
అన్నది ఈ క్యారెక్టర్లోని ఎనర్జీ. ఆ ఎనర్జీని అయితే నేను పెట్టే చేశానండి సినిమాలో. సో అందరూ ఏంటంటే ఎనర్జీ అంటే గెంతడం చేయడం కాదు కాదు, మామూలుగా కూడా మీరు ఆ సినిమాలో ఎనర్జెటిక్గా ఉన్నారంటే ఆ ఎనర్జీ అంటే అది కాదు, మనకి లేని ఎనర్జీని ఆ క్యారెక్టర్లో మనం పెట్టడం అంతే కదండి, అంతే.
ఎగ్జాక్ట్లీ, క్యారెక్టర్కి కావాల్సిన ఎనర్జీని ఇవ్వడమే ఎనర్జీ.
అదైతే ఉందండి ఈ సినిమాలో.
సూపర్. కానీ క్రిమినల్ లాయర్గా చేశారు కదా, సో లాయర్గా మీరు ఒక రోల్ ప్లే చేస్తున్నప్పుడు లాయర్ హోంవర్క్ ఏమైనా చేశారా అండి? లాయర్స్ ఎలా నడుస్తారు, లాయర్స్ కోట్ ఎలా వేసుకుంటారు, లాయర్స్ టర్మినాలజీ ఏంటి, ఆ జానర్ ఏంటి చేశారా? ఏం చేశారు ఫన్నీగా చెప్పండి ఒకసారి.
చేశాను చేశాను. డైరెక్టర్ కూడా దాని మీద బాగా రీసెర్చ్ చేశాడండి. జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే త్రీ డేస్ షూట్ చేసాం ఫస్ట్. త్రీ డేస్లో నాకు అర్థమైపోయింది మనం ఎక్కడో మిస్ కొడుతున్నాం అని.
ఏం అర్థమైంది మీకు?
అంటే చేస్తున్నప్పుడే ఏదో మనం తెచ్చుకుని చేస్తుంది అర్థమవుతుంది, నాకు అర్థమైంది. యాజ్ is director ఎప్పుడు పట్టేశాడు, కెమెరామెన్ ముందే ఓకే ఫ్రేమ్ పెట్టుకుని ఆయనకు అర్థమైపోయింది. టూ డేస్ షూట్ చేసిన తర్వాత రాజీవ్ రావు గారు హైదరాబాదు, మనం హైదరాబాద్ కాదు ఏదైనా ఒకసారి ప్లేస్ చూడండి, షూటింగ్ ఇక్కడ కాదు, మనం ముందు లొకేషన్ స్కౌటింగ్కి వెళ్ళండి అని అసిస్టెంట్ల నుంచి పంపించారు. సో అప్పుడు వాళ్ళు విజయవాడ, రాజమండ్రి, వైజాగ్ అలా చేసుకుంటూ వెళ్ళారండి. ఈ గ్యాప్ వన్ మంత్ దొరికింది. అప్పుడు నాకు ఏం చేశారంటే నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా నుంచి ఒక ఆయన ఫ్రెండ్ని తీసుకొచ్చారు, డైరెక్టర్ని, డైరెక్టర్ ఫ్రెండ్ అని, డైరెక్టర్ ఫ్రెండ్. నాకు క్లాసెస్ స్టార్ట్ చేశాను. సో ఈ సినిమాకి ఏం కావాలి, సినిమాకే కాదు అసలు యాక్టర్కి ఎలా మనం రియాలిటీ రియలిస్టిక్గా ఉంటుంది. కేరళ సినిమాలు మనం మలయాళం ఫిల్మ్స్ వాచ్ చేస్తే చాలా న్యాచురల్గా ఉంటుంది కదా, అది రావాలి.
చాలా న్యాచురల్గా ఉంటాయి.
అది రావట్లేదు అన్నది నాకు త్రీ డేస్లో నాకు అర్థమైపోయిందండి.
ఓకే,
చిన్న డ్రామా నా దగ్గర ఉంది, చిన్న నా అంటే నటన బయటకు వస్తుంది, అది రాకూడదు అని నేను వన్ మంత్ ప్రిపేర్ అయ్యాను,
అంటే యాక్టింగ్ క్లాసెస్ మీరు తీసుకున్నారు.
తీసుకున్నాను.
ఓ సూపర్ అసలు.
వన్ మంత్ నేను మళ్ళీ తీసుకున్నాను. అప్పుడు సత్యానంద్ గారి దగ్గర తీసుకున్నాను, అది ఉపయోగపడింది అండి. ఇప్పుడు ఇంక ఈ క్యారెక్టర్కి అసలు వెరీ ఇంకా న్యాచురల్గా ఎలా మనం ఇన్వాల్వ్ అవ్వడానికి నేను వన్ మంత్ తీసుకున్నాను. అప్పుడు మళ్ళీ మనం స్టార్ట్ చేసాం shooting.
Especially lawyer, law లాంగ్వేజ్.
అదే అండి, అదే అంటున్నాను. దాంట్లో ఇవన్నీ మేము ప్రాక్టీస్ చేసాం.
ఓ
సో లాయర్ ఎలా ఉంటాడు, ఓకే ఇందులో లాయర్ ఏంటంటే క్రిమినల్ లాయరు, కాకపోతే ఒక్కొక్కసారి ఆడు చిన్న చిన్న అంటే చిన్న చిన్న అలవాట్లు ఉంటాయి, అవన్నీ చేస్తూ ఆ కోర్టుకి ఎలా వస్తూ ఉంటాడు. సో అన్నీ మేము ప్రాక్టీస్ చేసాం.
ఎస్పెషల్లీ ఆ లా టర్మినాలజీ ఏమైనా నేర్చుకున్నారా?
అంటే స్క్రిప్ట్లో ఉంది, నేను నేర్చుకున్నాను కొన్ని కొంత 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 నేర్చుకున్నాను.
అచ్చా, స్క్రిప్ట్ పరంగా నేర్చుకున్నారు. సో బేసికల్గా మనం రెగ్యులర్గా వాడుకునే లా లాంగ్వేజ్లో పదాలు ఎక్కువ గూగుల్ చేసి వాటి మీనింగ్ తెలుసుకొని ఇంకాస్త ఫెమిలియర్ అవ్వడం, అలాంటి హోంవర్క్ ఏమన్నా చేశారా?
అదే అండి, నేను ఏమంటున్నానంటే బేసిక్గా ఈ క్యారెక్టర్ ఏంటంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్, అంటే PP అంటే రెగ్యులర్గా ఇంకా గవర్నమెంట్ లాయర్ కదండి.
P P P P
సో కొంచెం సపరేట్గా ఉంటారు వీళ్ళు. అంటే మరీ మన లాయర్స్ లాగా వాళ్ళు మూవ్ అవ్వలేరు కొంచెం, అంటే వాళ్ళకి సపరేట్ ప్రోటోకాల్ అదే అది ఉంటుంది కదండి. సో అది కొంచెం తెలుసుకున్నాను నేను, తెలుసు
ఓకే, సూపర్. యా, సినిమాకి అవసరం, అలానే దానికి సంబంధించి యాక్టింగ్ కూడా రియలిస్టిక్గా ఎలా కావాలో నేర్చుకున్నారు. అంటే హోంవర్క్ బాగానే చేశారనమాట, పథకం ప్రకారమే హోంవర్క్ కూడా చేశారు.
నేర్చుకున్నాను, చేశాను చేశాను జరిగింది జరిగింది
అసలు టైటిల్కి ప్రతిదీ సింక్లో వెళ్తుందిగా సాయి గారు.
నిజమే.
మళ్ళీ పూరి గారి విషయానికి వస్తానండి. ఆయన యాజ్ అ డైరెక్టర్ జనాలు ఎంత ప్రేమిస్తారో, ఎస్పెషల్లీ ఆయన మ్యూజింగ్స్, ఆయన ఇంటలెక్చువల్ స్పీక్స్, ఆయన టాక్స్కి కూడా ఒక separate set of fan base ఉంది.
అవును
అందులో నేను ఒక దాన్ని, ఫస్ట్ లైన్లో ఫస్ట్ రోలో నుంచే ఫస్ట్ అభిమాని.
అవును.
ఎంత బ్యూటిఫుల్గా కనెక్ట్ అవుతామో. ఇలాంటి డైరెక్టర్కి ఒక బ్రేక్ వచ్చిన తర్వాత మళ్ళీ ఎప్పుడు బౌన్స్ బ్యాక్ అవుతారు అని నిజంగా కోట్ల మంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. దానికి మీరిచ్చే ఆన్సర్ ఏంటి?
ఎప్పుడు ఆయన లైఫ్లో జరిగింది అది కదండి, ఆయన అవ్వడం మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వడం అదంతా జరుగుతూనే ఉంది కదా, ఉంది.
జరుగుతూనే ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆ బౌన్స్ బ్యాక్
మళ్ళీ అదే అంటున్నాను నేను, ఇప్పుడు పోకిరి, టెంపరు, ఇస్మార్ట్ శంకర్ మళ్ళీ ఇప్పుడు వస్తుంది, అది కామన్.
అంటే నేను అనేది ఏంటంటే, కొన్ని రియలిస్టిక్ ఇన్సిడెంట్స్ లైఫ్లో ఎలా ఉంటాయంటే, ఒక మనిషి కెరియర్ పీక్లో ఉన్నప్పుడు ఒక సెట్ ఆఫ్ హీరోస్ కానీ, లేకపోతే ఇండస్ట్రీ కానీ, సొసైటీ కానీ ట్రీట్ చేసే విధానం, వచ్చి కలిసే విధానం ఒకలా ఉంటుంది. ఒక మనిషి లోలో ఉన్నప్పుడు, డౌన్ఫాల్లో ఉన్నప్పుడు ట్రీట్ చేసే విధానం ఒకలా ఉంటుంది. ఈ రెండు ఇన్స్టెన్సెస్ ఇప్పుడు మీరు చూసిన వ్యక్తి ఒక ఒక లైవ్ ఎవిడెన్స్ అనుకుంటే ఎలా చూస్తారు దీన్ని అంటున్నాను. మనుషుల మధ్యలో వచ్చిన చేంజెస్ కానీ, సక్సెస్ని ఫెయిల్యూర్ని జనాలు యాక్సెప్ట్ చేస్తున్న విధానం కానీ, how do you have to leverage it?
మనం అంటే మనిషి నేచరే అంతే అది కదండి, మనం అంతే కదా, అందరూ అంతే, అందరూ అంతే.
సో మీరు అంతే అంటారా?
సో అది తెలిసిన విషయమే కదా. ఇప్పుడు సక్సెస్ ఉంటే మనం ఒకలా ఉంటాం, సక్సెస్ లేనప్పుడు ఎదుటివాడి విషయం ఎదుటి వ్యక్తిలో మన మనం వేరే రకంగా ఉంటాం. సో ఇది మనకు తెలిసిన మ్యాటరే కదా, ఆయనకు కూడా ప్రాక్టికల్గా తెలుసు. ఎప్పుడు కూడా ఇండస్ట్రీ గురించి
అంటే ఎప్పుడన్నా ఫీల్ అవ్వడం కానీ, మీరు మళ్ళీ ఆయన్ని కన్సోల్ చేయడం కానీ, లేకపోతే మీకు అలా ఎదురైన సిచ్యువేషన్ కానీ ఏమన్నా ఉందా? Is what I wanted to know.
అదే నేనేమంటున్నానంటే అండి, అసలు దీనికన్నా ముందు ఆయన డైరెక్టర్ అయ్యే అవ్వకముందు చాలా ఉన్నాయి దీనికన్నా పెద్దవి, అంతే కదా. ఇదంతా ఆయన అందుకే ఎప్పుడు కూడా మీరు చూస్తే గ్యాప్ రాదు సినిమాకి. అప్పుడు ఎవరు నెక్స్ట్ కాదా, నెక్స్ట్ ఏంటి, ఆల్టర్నేట్ ఎవరు, వెళ్ళిపోవడమే. వీళ్ళు కావాలి, వీళ్ళతోనే చేయాలి. ప్రాజెక్ట్ ఎప్పుడు ఆగదు కదండి, ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు.
అంటే ఇంత ఈజీ గోయింగ్ లైఫ్లో ఏదొస్తే అది యాక్సెప్ట్ చేయడం, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడం, మీకు కూడా ఆయన నుంచే వచ్చిందా ఈ- ఈ క్వాలిటీ?
వచ్చి ఉంటుందండి హండ్రెడ్ పర్సెంట్.
ఆయన నుంచే చూసి నేర్చుకున్నారంటారు.
ఏమో తెలీదు నాకు తెలిసి. ఫస్ట్ డే నాకు వన్ ఫోర్ త్రీ చేసినప్పుడు చాలా విషయాలు చెప్పారు, అది నాకు ఇప్పటికీ గుర్తున్నాయి.
ఏ- కొన్ని షేర్ చేసుకోండి.
చెప్పండి ఇప్పుడు.
చెప్పరా? అదేంటి అంతలా అనేసారు చెప్పరని? మంచి విషయాలే కదా సాయిరామ్ గారు.
అదే ఇప్పుడు
అయినా సరే చెప్పరు ఆయన.
సో ఏమవుతుందంటే నిజమే ఆయన చూసి నేర్చుకుందే. కరెక్ట్గా ఏదో ఒకటి చెప్తాడు, దాంట్లో చాలా విషయం ఉంటుంది, మనకు ఉపయోగపడే విషయం.
అది చెప్పరు అంతేనా?
అంతే.
ఏమన్నా ఆ, మంచిదంటే చెప్పచ్చు కదా అంటున్నా.
అది లైఫ్ అందరికీ ఉపయోగపడేదండి. పాడ్కాస్ట్లు వచ్చినవన్నీ అవే, అప్పుడు చెప్పేవే ఇప్పుడు నెమ్మదిగా ఆయన చెప్తున్నారు.
Okay okay.